ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎప్పుడూ కూడా బాబా నేను ఒంటరిదాన్ని అయిపోయాను బాబా, నాకంటూ ఎవ్వరూ లేరు అని నీకు ఎప్పుడైతే కనుక నీకు అనిపిస్తుందో అటువంటి సమయంలో ఈ వీడియోని ఒక్కసారి చూడు తల్లి, అంటే నా మాటల్ని ఒక్కసారి ఆలకించు. అంతేకాకుండా నీకు ఎప్పుడైతే కనుక కనుక మనసు అనేది బాధగా అనిపిస్తూ ఉంటుందో అలాంటి సమయాలలో మర్చిపోకుండా నా మాటలని, ఈ నాలుగు మాటల్ని ఆలకించు తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసామన్నమాట. అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. ఆ ఛానల్ మూలంగా శారీస్ అనేది మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. అంటే మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు మీరు మెసేజ్ చేశారు అని అంటే కనుక మీకు శారీస్ సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి మీకు విభూది కూడా మనం అందజేస్తున్నామండి బాబా గారి ఫోటోతో పాటు. ఇంకా వీడియోని చూసిన తర్వాత మీరు ఇన్ని రోజులు మన ఈ రెండు ఛానల్స్ని కూడా ఎలా అయితే ఆదరించారో అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక, అంటే శారీస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఇప్పుడున్న రోజుల్లో మనం అందరము కూడా అండి ఒంటరి దాన్ని ఒంటరి వాళ్ళం అయిపోయామని, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరని, మనకు సపోర్ట్గా మనకెవరున్నారు, ఎవ్వరూ లేరు, మనల్ని అందరినీ కూడా వాళ్ళ వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారని ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటామండి. అలా గనక ఎప్పుడైతే గనక మనం బాధపడుతున్నామో బాబా చెప్పబోయే ఈ కథని కనుక ఒక్కసారి కనుక వినగలిగితే అండి, నిజంగా ఈ ప్రపంచంలో ఒంటరితనం అంటే ఏంటి, ఒంటరితనానికి మనం ఇంతలా బాధపడాలా అన్న ఆలోచన అనేది మనందరికీ కలుగుతుందండి. ఇంకా బాబా చెప్పబోయే కథ ఏంటో విందామండి. ఒక ఊర్లో అండి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఈ ఇద్దరు పిల్లలు కూడా అనాథలు అనమాట. అంటే వాళ్ళ అమ్మ నాన్న చిన్న వయసులోనే చనిపోయారండి. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నానమ్మ దగ్గర పెరిగారనమాట. వాళ్ళ నానమ్మ కాయో కష్టమో చేసుకొని పాపం కష్టపడి పెంచిందండి ఆ ఇద్దరు పిల్లల్ని కూడా, మగపిల్లల్ని ఇద్దరిని కూడా. వాళ్ళు ఆ పిల్లలండి కొంచెం పెరిగి పెద్ద అంత బాగా చదివించలేకపోయినా కూడా ఏదో ఒక సెవెంత్ క్లాస్ వరకు చదివారనమాట. చదివిన తర్వాత ఆ ముస ఆ మా ఆవిడకి వాళ్ళ నానమ్మకండి నిజంగా వయసు అవ్వటం, ఆ తర్వాత ఆవిడకి కూడా శక్తి అనేది తగ్గిపోతుంది. అందువల్ల ఈ పిల్లలు ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న పనులు ఏదో ఏ పని దొరికినా కూడా వాళ్ళు చేసుకుంటూ కష్టపడుతూ ఉన్నారండి. అలా కష్టపడుతూ కాయో కష్టమో చేసుకుంటున్నారు. ఆ పిల్లలు మగపిల్లలైనా కూడా ఇద్దరు కూడా చక్కగా వాళ్ళ నాయనమ్మకి సహాయం చేస్తున్నారండి. చక్కగా వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న లేకపోయినా ఏ లోటు లేకుండా ఆమె చూసుకుంటూ ఉందన్నమాట ఇప్పటి వరకు. కొన్ని రోజులు ఇలా గడుస్తూ ఉన్నాయండి. సంవత్సరం అయింది, ఒక రెండు సంవత్సరాలు అయింది. వాళ్ళ నాయనమ్మ నాయనమ్మ హెల్త్ అనేది కొంచెం క్షీణించడం అనేది జరిగిందండి. అప్పుడు పిల్లలకు ఒక భయం అనేది వచ్చేసింది. అయ్యో నాయనమ్మకి ఏంటి ఇలా ఉందమ్మా, ఏమైంది మీకు చెప్పమ్మా, ఏమనిపిస్తుంది, హాస్పిటల్కి వెళదామా, రా రా అంటే, లేదు నాన్న మీరు ఇక్కడ నా పక్కనే కూర్చోండి, ఒక్క మాట మీతో చెప్పాలి అని చెప్పి అప్పుడు కూర్చొని మాట్లాడుతుందండి. ఇట్లాగా మీ అమ్మ నాన్న యాక్సిడెంట్లో పోయారు నాన్న, నేనున్నా లేకపోయినా సరే మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఆవిడ సైడ్ నుంచి ఒక నాలుగు మంచి మాటలు చెప్తుందండి. ఎందుకు అలా చెప్తుందో వాళ్ళు అర్థం చేసుకునే స్థాయికి ఇంకా రాలేదనమాట ఆ పిల్లలు. ఆ తర్వాత అలా మాట్లాడిన తర్వాత తెల్లవారి లేసి చూసేసరికి ఆవిడ మరణించిందండి. ఆ పిల్లలు ఎంత ఏడుస్తున్నారంటే ఇంకెవరు చుట్టాలు కూడా వాళ్ళెవరికి వాళ్ళకి లేరండి చుట్టాలు కూడా. ఆ ఇంటి పక్కన వాళ్ళే వాళ్ళని వాళ్ళ నానమ్మని దహనం చేయడం అనేది జరిగిందనమాట. ఏర్పాట్లన్నీ చేసి చేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత రోజు నుంచి అండి ఈ ఇద్దరు పిల్లలు కూడా ఏం చేయాలో తెలియలేదు. ఆమె ఉంటే ఏదో ఒకటి వండి పెడుతుంది, తింటున్నారు, చేస్తున్నారు. ఇంకా తినడానికి కష్టం, వాళ్ళకి ఉండడానికి కష్టం, ఏం చేయాలో తెలియదు. ఏదో పనికి వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, వస్తున్నారే కానీ ఇంకా తర్వాత రోజు నుంచి కూడా వాళ్ళే అండి ఆ స్టా కట్టెల పొయ్యి మీద వంటడం అనేది కొంచెం కొంచెంగా నేర్చుకోవడం, చేతులు కాల్చుకోవడం. ఒక చిన్న ఆ పిల్లవాడండి, ఆ ఇద్దరు మగపిల్లల్లో చిన్న పిల్లవాడికి అలాగే అన్నం వండడానికి ఆ పొయ్యి మీద పెడతాడనమాట. పెట్టినప్పుడు ఆ గంజి అనేది వార్చడం అనేది తెలియక చెయ్యి కూడా కాలిపోతుంది. ఆ లెఫ్ట్ హ్యాండ్ మొత్తం ఆ గంజి పడి చెయ్యి అంతా కూడా కాలిపోతుందండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఆ తర్వాత అట్లాగా చెయ్యి చిన్నప్పుడే ఇలా అయిపోయేసరికి ఏం చేయాలి, ఏ హాస్పిటల్కి, మామూలుగా హాస్పిటల్కి వెళ్ళారు, ఏదో మందులు తీసుకున్నారనమాట. కానీ సరవలేదు. ఇంకా అట్లాగే ఆ బాధతోటే సరిగ్గా తిని తినక ఏదో కాయ కష్టం చేసుకొని బతుకుతున్నారండి. అటువంటి సమయంలో అండి వాళ్ళ అన్నయ్య అంటే ఇద్దరు మగపిల్లల్లో పెద్దవాడనమాట. వాడు కొంచెం పెద్దోడవుతున్నాడు, కొంచెం పర్వాలేదులే, ఏదో కొంచెం అన్నయ్య ఉన్నాడు కదా అన్న సపోర్ట్ అనేది ఉందండి. ఈ తమ్ముడికి చెయ్యి కాలిన తర్వాత కొద్ది రోజులలోనే అంటే ఒక ఐదారు నెలల్లోనే వాళ్ళ అన్నయ్యకి యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం అనేది జరిగిందండి. జరిగేసరికి అసలు ఆ పిల్లోడి మనసు అనేది ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇద్దరు రోడ్డు మీద నడిచి వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు ఒక లారీ వచ్చి వాళ్ళ అన్నయ్యని ఇద్దరు చేపట్టుకుని నడుచుకుంటూ వెళుతున్నారు. ఈ పిల్లవాడు ఇట్లా కొంచెం అటు ఉండరా అని చెప్పి కొంచెం అటు జరిగాడనమాట. జరిగేసరికి వీళ్ళ అన్నయ్య అటేపు నుంచున్నాడు. నుంచున్నవాడు కాస్త లారీని లారీ వచ్చి గుద్దేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇంకా అది కళ్ళారా చూసిన తర్వాత ఆ పిల్లవాడి మనసు అనేది ఎంత బాధపడి ఉంటుంది. నిజంగా అలాంటి పిల్లవాడండి చాలా ధైర్యంగా వాళ్ళ నాయనమ్మ చనిపోయేటప్పుడు చెప్పింది కదా, ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు నాయన, చాలా ధైర్యంగా ఉండండి, మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి. ఏం జరిగినా సరే నాయనమ్మ ఇలా చెప్పింది, నాయనమ్మ ఇలా చెప్పింది అని ధైర్యంగా ఇంటికి వెళ్ళాడనమాట. వెళ్ళి ఇంకా తనకి ఒక చెయ్యి కూడా కాలిపోయిందండి. కాలిపోయి అన్నయ్య సహాయం లేదు, నాయనమ్మ సహాయం లేదు, అయిన వాళ్ళు లేరు. అయినా సరే ఆ పిల్లవాడు చక్కగా ఆ తర్వాత నుంచి ఆ రాత్రి వాళ్ళ నాయనమ్మ అనుకున్న మాటల్ని మాత్రం గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా జీవితాన్ని గడపడం అనేది జరిపి సాగుతుందండి అతనికి. మనందరము ఇవన్నీ ఆలోచి ఇలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయండి. మన మనకు తెలిసినంత వరకు మన కష్టమే చాలా పెద్ద కష్టం అని అనుకుంటాం. కానీ మనకంటే కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన కంటికి తెలియదు, ఎవరు ఎలా బాధపడుతున్నారని తెలియదు కాబట్టి మనమే బాధపడుతున్నామని ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాం. అందువల్ల ఎవ్వరూ అనాథలు కారండి. మన ధైర్యమే, మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. అందువల్ల బాబా మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడకండి ఫ్రెండ్స్. నిజంగా ఎవ్వరు కూడా అనాథలు కారు, ఎవరు కూడా ఒంటరి వాళ్ళు కారు. మా బాధ అనేది వచ్చినా కూడా ఆ కొంచెం సేపేనండి. ఆ తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోయి మన యాక్టివ్గా మన పని మనం చేసుకోగలిగితే మనం ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. మనం అనుకుని బాధపడుతూ ఉంటే ఒకే చోట కూర్చుని అలా బాధపడుతూనే ఉండాల్సిందే. అందువల్ల ఇలాంటి కథలని మనం పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటే అసలు వాళ్ళకు వచ్చిన బాధల ముందు మన బాధ అనేది ఒక ప ఒక్క పర్సంటేజ్ కూడా కనిపించదనమాట. అప్పుడు ఇంకా కూడా ఎనర్జీ అనేది వస్తుంది మనకి. అవునా కాదనే విషయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.